వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ waves ఈ ఏడాది మేలో జరగనున్న ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం గురించి ప్రపంచ దేశాలకు తెలియజెప్పే క్రమంలో కేంద్రం రేపు దౌత్యవేత్తలతో ఢిల్లీలో అవుట్ రీచ్ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వివిధ దేశాల దౌత్యవేత్తలను ఆహ్వానించింది. కేంద్ర మంత్రులు డాక్టర్ జయశంకర్, అశ్విని వైష్ణవ్, కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగేషన్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీడియా, వినోద రంగాలకు భారత్లో ఉన్న అవకాశాలను దౌత్యవేత్తలకు వివరిస్తారు. వేవ్స్లో భాగంగా మే 2న నిర్వహించనున్న గ్లోబల్ మీడియా డైలాగ్ లక్ష్యాలను తెలియపరుస్తారు. 100 మందికి పైగా విదేశీ రాయబారులు, హై కమిషనర్లు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. రానున్న రోజుల్లో ఆడియో విజువల్, వినోద రంగాల్లో అంతర్జాతీయ సంస్థల మధ్య సమన్వయం, సాంకేతిక ఆవిష్కరణలు, నైతిక పద్ధతులపై ప్రపంచ నేతలు, విధాన నిర్ణేతలు, ఇండస్ట్రీ భాగస్వాములు, మీడియా నిపుణులు, కళాకారులను ఒక వేదికపైకి తీసుకొచ్చి నిర్మాణాత్మక చర్చలు నిర్వహించడమే గ్లోబల్ మీడియా డైలాగ్ ప్రధాన ఉద్దేశం. ఇక మీడియా, వినోద రంగాల అభివృద్ధికి అన్ని దేశాల మధ్య సంవాదం, సహకారం ప్రోత్సహించడమే గ్లోబల్ మీడియా డైలాగ్ లక్ష్యం. ఇక వార్త.